హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel recipe with Usha. ఈరోజైతే ఫంక్షన్ స్టైల్లో సేమియా కేసరి అనేది చేసి చూపించబోతున్నానండి. ఏ రంగులు వాడుకోకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి.
ముందుగా స్టవ్ మీద కడాయి అనేది పెట్టుకుందాము. అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి అనేది వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు, బాదం పప్పు వేసుకుందాం. దోరగా ఫ్రై చేసుకుందాం. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత బౌల్లోకి తీసేసుకుందాము.
ఇదే నెయ్యిలోకి కప్పు సేమియా అనేది వేసుకుందాము.
ఇది కూడా కాస్త కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి.
సేమియా అనేది వేగేలోపు మరొక పొయ్యి మీద ఒక గిన్నె అనేది పెట్టుకుని 2 కప్పుల వాటర్ అనేది గోరువెచ్చగా కాచి పక్కన పెట్టేసుకుందామండి.
దోరగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు గోరువెచ్చటి నీళ్ళు పోసేసుకుందాము. 2 కప్పుల వాటర్ ఇది పోసుకొని ఇలా ఒకసారి కలుపుకుందామండి. ఇలా కలుపుకుని మూత అనేది పెట్టుకుందాము. ఒకసారి మూత తీసి చూద్దాము. సేమియా అనేది ఇలా ఉడుకుతుంది. 1 టేబుల్ స్పూన్ నెయ్యి అనేది వేసుకుందాము. నెయ్యి వేసి ఇలా ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు చిటికిడంతా యాలకుల పొడి వేసుకుందాము. అలాగే కాస్తంత ముద్ద కర్పూరం కూడా వేసుకుందామండి. చిదిమి వేసుకోవాలి. ఇలా వేస్తే గుళ్ళో ప్రసాదం టేస్ట్ వస్తుంది. వేసుకుని ఇలా ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు అరకప్పు పంచదార అనేది వేసుకుందాము. కప్పు సేమియాకి అరకప్పు పంచదార అయితే సరిపోతుందండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు మరొక 2 స్పూన్లు వేసుకోండి. ఇలా కలుపుకుందాము. ఇలా ఉడుకుతున్నప్పుడు మరొక టేబుల్ స్పూన్ నెయ్యి అనేది వేసుకుందాము. నెయ్యి వేసుకొని ఇలా కలుపుకుందామండి. ఇదంతా మీడియం ఫ్లేమ్ మీదే జరగాలండి, హై ఫ్లేమ్ మీద చేసుకోకూడదు. టేస్టు మారిపోతుంది హై ఫ్లేమ్ మీద చేస్తే.
ఈ పాకమంతా దగ్గరకు వచ్చేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు అనేది వేసుకుని ఇలా కలుపుకుందాము. ఇది ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు కలుపుకుందామండి. అప్పుడే పొడి పొడిగా ఇది ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు కలుపుకుందాము. అప్పుడే పర్ఫెక్ట్గా సేమియా కేసరి అనేది వస్తుంది. ఇలా సపరేట్ అయింది చూసారా? ఇలా అప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకుందాం. చల్లారిపోయిన తర్వాత ఇంకాస్త గట్టిగా అవుతుందన్నమాట.
చల్లారిపోయిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందామా?
సింపుల్గా సేమియా కేసరి రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా చేశారంటే ఫంక్షన్ స్టైల్లో వస్తుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
మరొక రెసిపీతో మీ ముందుకు వస్తుంది Recipe with Usha.